సిఎస్ఐ చర్చిలో దొంగలపడి పది లక్షల వరకు నగదు దొంగలించుకుని వెళ్లిన సంఘటన కర్నూలు జిల్లా కొసికి మండలం ఐరన్గల్ గ్రామంలో చోటు చేసుకుంది వివరాల్లోకి వెళితే గ్రామంలోని క్రైస్తవ సహోదరులు చందా రూపంలో వసూలు చేసిన చర్చికి చెందిన చర్చికి చెందిన నగదు ప్రతి సంవత్సరం తమ గ్రామంలోని తమ సంఘస్తులలో అవసరం ఉన్నవారికి దేవాలయం డబ్బులలో కొంత భాగం అప్పుగా ఇచ్చి సంవత్సరం చివరి వారంలో వసూలు చేసి మరుసటి సంవత్సరం మొదటి వారంలో ఆపదలో ఉన్నవారికి అప్పుగా ఇవ్వడం ఆనవాయితీ ఈ సంవత్సరం మొదటి వారంలో అప్పుగా తీసుకున్న వారు ఇప్పుడు సంవత్సరం చివరి దశకు చేరుకున్నందున చర్చి డబ్బులు వడ్డీతో చెల్లించారు పది లక్షల వరకు గల ఆ నగదును సంఘ పెద్దలు చర్చిలో గల బీరువానందు భద్రపరిచారు అయితే నిన్న రాత్రి దొంగలు చర్చి తాళం పగలగొట్టి బీరువా డోరు తీసి లోపల ఉన్న పది లక్షల నగదును అపహరించుకొని పోయారు ఉదయం చర్చి తాళం పగలగొట్టి ఉండటం బీరువా తాళం తీసి ఉండటం గమనించిన సంఘ పెద్దలు గ్రామంలోని గ్రామస్తులు తమ చర్చి డెవలప్మెంట్ కోసం చందాల రూపంలో వసూలు చేసుకున్న నగదును దొంగలు అపహరించడంతో గ్రామస్తులు స్థానిక పోలీస్ స్టేషన్ నందు ఫిర్యాదు చేశారు ఫిర్యాదు అందుకున్న కొసిగి సిఐ సతీష్ కుమార్ సంఘటనా స్థలానికి చేరుకొని దర్యాప్తు చేపట్టారు నాది ఐరన్ గల్ సంఘం నందు నిన్న మేము మా సంఘలంతా కూడి పెట్టుకున్న పది లక్షలు డబ్బులు దొంగతనం జరిగింది నిన్న రాత్రి వచ్చి గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి కలిసి డబ్బులు దోచుకోవడం జరిగింది తాళాలు పగలికొచ్చి అవి మా సంఘము కొంత కొంత కూడి పెట్టుకొని మేము పండుగ వచ్చినందుకు వాటిని తీసుకొని మళ్ళీ తిరిగి పంచుకోవాలని చెప్పిన సమయంలో నిన్న రాత్రి వచ్చి కలిసి పది లక్షలు డబ్బుని దోచుకున్నారు వాటిని రికవర్ చేయాలని మేము కోరుచున్నాము కోరుతున్నారు పోలీస్ వాళ్ళు తొందరగానే మేము రిక్వర్ చేస్తాం డాక్స్ వాళ్ళని కూడా పిలిపించి తొందరగా వచ్చి ఎంత సా సాధ్యమైనంత త్వరగా మీకు పరిష్కారం ఇస్తామనిపేసి వాళ్ళు మాకు తెలియజేయడం జరిగింది